హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ వచ్చి చిట్టి ఉల్లిపాయల పులుసు అండి. అదేనండి సాంబార్ ఆనియన్ అంటారు కదా, ఆ సాంబార్ ఆనియన్స్ తోటి మనం పులుసు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. మార్కెట్లో అయితే ఇవి చాలా దొరుకుతాయండి. ఒకవేళ ఇన్ కేస్ మార్కెట్లో ఆ సాంబార్ ఆనియన్ దొరకకపోతే నెక్స్ట్ సైజ్ అంటే ఈ మాత్రం ఉన్న సైజు ఉన్న ఆనియన్స్ ఉంటే ట్రై చేయండి. మరీ పెద్ద ఆనియన్స్ ఉంటే కనుక అంత అంటే రుచి ఉంటుంది, కానీ మనం కాన్సెప్టే Chitti onions కదండి, అదే ఆ ఫ్లేవర్ అయితే పోతుంది. సో అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా, వచ్చేసేయండి. మన Chitti onions pulusuకి కావాల్సిన ఐటమ్స్ అయితే గనక జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు, కొంచెం ఎండుకారం, జీడిపప్పు. ఒకవేళ ఇది అవైలబిలిటీ లేకపోతే గాంధీపప్పు అంటాము, పుట్నాల పప్పు అంటాము, అదొకటి. కొంచెం బెల్లం తురుము, నేనైతే తురుము ఉన్న డబ్బాయి తెప్పించేసుకుంటానండి. ఎండుమిర్చి, కొంచెం చింతపండు, నానబెట్టుకున్న చింతపండు, ఇంగువ, అల్లం వెల్లుల్లి పేస్ట్. అండ్ మీకు చెప్పాను కదండి Chitti onions అని, నాకు ఇది లక్కీగా మార్కెట్లో దొరికాయి. మా మదర్ నాకు ఇవి పీల్ చేసి ఉంచారనమాట. పులుసు వండుతానమ్మా అంటే పాపం రెడీ చేసి ఉంచారు. సో నెక్స్ట్ తరిగిన టమాటా, ఇన్ని వెల్లుల్లి గుడ్లు, కరివేపాకు, కొబ్బరి, పచ్చిమిర్చి చీల్చుకోండి. ఇట్లా కొంచెం ఇలా చీల్చుకుంటే మనకి బాగుంటుంది. సో చీల్చి తర్వాత ఆనియన్, చాప్డ్ ఆనియన్ అండ్ గార్నిషింగ్కి కొత్తిమీర. మిగతా ఆయిల్, ఉప్పు అన్నది మరీ అవి బేసిక్స్ ఏమి చూపించట్లేదు, ఎందుకంటే అది వంటకు ప్రతి ఒక్కరికి ఉండేవే. ఇవేనండి ఇంగ్రీడియంట్స్. వీటితోటి మనం ఎలా చేసుకోవాలో చూసేద్దామా, వచ్చేయండి. పులుసుకు కావాల్సిన పెద్ద గిన్నె ఒకటి తీసుకొని అందులో కొంచెం నూనె వేసుకొని ముందు మెంతులు, ఆ తర్వాత ధనియాలు రెండు వేసి కొంచెం కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా వేచుకోండి, మరీ ఎక్కువ మాడబెట్టియొద్దు. ఆ రెండు కొంచెం వేగిన తర్వాత హార్డ్లీ కొన్ని సెకండ్స్, ఒక 20 సెకండ్స్ అట్లా వేగిన తర్వాత మనం ఎండుమిరపకాయలు అందులో వేసేసుకొని మరొకసారి కొంచెం దగ్గరగా వేచుకుంటే మీకు ఆ మూడు కలిపి వేగుతున్నప్పుడు మీకు ఎండుమిరపకాయ జస్ట్ చిన్నది పొంగుతుందండి. సో అప్పుడు మీకు అర్థమైంది ఏంటంటే ఆ మూడు కలిపి బాగా వేగేయి అని మీకు ఒక హింట్ అదైతే అర్థమైపోతుంది అనమాట. సో అప్పుడు మనం తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. నేను ఇందాకలే చెప్పినట్టు ఒకవేళ జీడిపప్పు అవైలబిలిటీ లేకపోతే గాంధీపప్పు అంటాం, పుట్నాల పప్పు అంటాం, లేకపోతే వేపిన శనగపప్పు అంటాం, అది ఏదైనా వేసుకోవచ్చు. సో అలా వేసిన పప్పు అలా వేగిన తర్వాత కొంచెం కొబ్బరికాయ, పచ్చి కొబ్బరికాయ ముక్కలు వేసుకోండి. ఇన్ కేస్ పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి తురుము చేసి వేసుకున్నా కొంచెం పర్వాలేదండి, బట్ ప్రిఫరెన్స్ పచ్చి కొబ్బరి ముక్కలకి ఇవ్వండి. సో అవి కూడా మనం కొంచెం బాగా దగ్గరగా వేచుకున్న తర్వాత మనకి టమాటాలు తరిగి పెట్టి ఉంచుకున్నాం కదండి, అవి వేసి మొత్తం కింద మీద బాగా కలపండి. కలిపిన తర్వాత ఆ వేసిన టమాటా మనకి బాగా మగ్గిపోవాలండి ఈ ఐటమ్స్ అన్నిటితో కలిపి. సో అది మగ్గాలంటే మనకి జనరల్గా మూత పెట్టి దగ్గరుండి మీడియంలో మగ్గించేసుకుంటే కనుక మనకు ఒక మ్యాక్సిమం 7 to 8 మినిట్స్లో మనకి మగ్గిపోతుంది. కాయబట్టి ఉంటుంది ఇది. ఎప్పుడైనా టమాటాలు అన్నప్పుడు దేశవాళీ కాయలే వేసుకోండి. సో దేశవాళీ టమాటాలు అయితేనే మనకి పులుపు ఉంటుంది, తొందరగా మెత్తబడతాయి, రుచి కూడా ఉంటాయండి. సో ఇలా బాగా మెత్తబడి చూసారు కదా, మనం ఒక మ్యాక్సిమం 7 to 8 మినిట్స్లోనే మనకి మంచి టమాటాలు కనుక అయితే కనుక తొందరగా మగ్గిపోతాయండి. సో అట్లా బాగా మగ్గిన తర్వాత అక్కడే కొంచెం దగ్గర ఉండి బాగా బాగా కలుపుకోండి కింద మీదను. అన్నీ కలిపిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం సేపు చల్లారి పెట్టుకోవాలి. సో అప్పుడే మనకి దీన్ని అంటే పేస్ట్ చేసుకోవడానికి వేడివైతే మిక్సీ పాడైపోతుంది కదండి. సో అలా ఒక ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకోండి. సో అదే గిన్నెలోని ఇమీడియట్గాను, అంటే మళ్ళీ ఎందుకు అన్ని గిన్నెలు మార్చుకోవడం, ముందే పెద్ద గిన్నె పెట్టేసుకుందాం అనుకున్నాం కదా. సో అదే గిన్నెలో ఇంకొంచెం నూనె వేసుకొని మనం కడిగి ఒలిచి ఉంచుకున్న సాంబార్ ఆనియన్స్ అండి, అదే చిట్టు ఉల్లిపాయలు చక్కగా ఇందులో వేసుకొని పింకిష్ ఎల్లోయిష్ పింక్, మరి ఏ రంగు అయితే అది, అంటే కొంచెం వేసిన దానికన్నా ఒక 7 మినిట్స్ 8 మినిట్స్ వేచితే ఆ కలర్ వస్తాయండి. చూడండి ఇప్పుడు మనకి చూడండి వేస్తున్నప్పుడు ఏ కలర్ ఉన్నాయో, ఒక 7 to 8 minutes కనుక దగ్గరుండి వేచుకుంటే మీడియం సాగలోని మనకు అది ఎల్లోయిష్ పింక్లో చేంజ్ అవుతుందండి కలరు. సో అది మనకి ఒక ఇండికేషన్ అన్నమాట, ఒక 60 to 70% వేగేయి అని అనడానికి చాలండి, మరీ ఎక్కువ మాడబెట్టియద్దు. సో అది వేగిన తర్వాత అవి కూడా తీసుకొని ఇంకొక ప్లేట్లోకి చల్లారి పెట్టుకోవాలండి. సో ఇవి మనం వేగి చల్లారే లోపల ఇందాకలో వేసుకున్న పోపు అవి ఉంటుంది కదండి, మనం ఇందాకలో ఎండుమిర్చి అవన్నీ వేసి ఉంచుకున్నాం కదా, అది ఆ పాటికి చల్లారిపోయి ఉంటుంది. దాన్ని మనం ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని ఫైన్ పేస్ట్ అండి, ఎక్కడ బరకగా ఉండడం కానీ ఏది ఉండకూడదు. ఫైన్ పేస్ట్ అంటే చాలా కాటికలాగా చక్కగా రుబ్బుకోవాలి. సో ఆ రుబ్బుకోవడానికి ముందు ఏంటి అని అంటే మనకి చింతపండు కూడా మీకు నిమ్మకాయ అంత జస్ట్ అంటే టమాటాలు కొంచెం ఈ మధ్య పులుపు ఉండట్లేదండి, ఎంత దేశవాళీ టమాటాలు వేసినా కూడా పులుపు ఉండట్లేదు. పైగా పులుసులకి పులుపు ఉంటేనే మనకి బాగుంటుంది, అంటే చింతపండు టచ్ కూడా కొంచెం ఉండాలి. సో మనం ఏం చేస్తామంటే మిక్సీలోని కొంచెం ముందుగా వేచుకున్నవన్నీ ఒక తిప్పు తిప్పి కొంచెం పౌడరీగా అవ్వగానే ఈ వేరే నీరు వేయకుండా నానబెట్టుకున్న చింతపండు నుంచి గుజ్జు తీసిన దాంతో శుభ్రంగా చూసారు కదా, ఫైన్ పేస్ట్ అవ్వాలి, ఎక్కడ బరక ఉండకూడదు. అది చేసి మనం రెడీ చేసి వండుకోవాలండి. సో ఇందాక మళ్ళీ అదే గిన్నె కదండి, ఆ గిన్నెలోనే కొంచెం నూనె వేసుకొని వెల్లుల్లిపాయలు మనం రెలిచిన వెల్లుల్లిపాయలు చక్కగా అందులో వేసుకొని చిన్న పిసరు కలర్ చేంజ్ అవ్వగానే మనం ఆవాలు వేసుకుంటామండి. ఆవాలు వేసుకోగానే కొంచెం చిటపట చిటపట చిటపటలు ఆడుతుంది.
ఇమీడియట్గా మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు అవి కూడా వేసుకొని చక్కగా, అంటే ఇంకా అదే గిన్నె అవ్వడం వల్ల మీకు ఏంటంటే ఏంటి అడుగంటిందా అని అనిపిస్తూ ఉంటుంది. బట్ స్టిల్ మరి ఏం అయిపోదండి. చక్కగాను అందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు, ఇందాక వెల్లుల్లి ఆనియన్, చాప్డ్ ఆనియన్ ఒకటి చెప్పాను కదండి, సో అవి కూడా వేసుకొని చిన్న పిసరు ఎప్పుడైనా ఉల్లిపాయ వేయంగానే మనకి ఏంటి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ మారితే సరిపోతుంది అంటారు కదా. సో ఆ గోల్డెన్ బ్రౌనిష్ కలర్ ఇదే ఉల్లిపాయలతో పాటు మీరు ఇమీడియట్గా అప్పుడే పచ్చిమిర్చి కరివేపాకు వేసేసినా ప్రాబ్లం ఏముండదు. లేదంటే ఉల్లిపాయ వేగిన తర్వాత మీరు పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్నా కూడా ప్రాబ్లం అయితే ఏముండదండి. సో చూసారు కదా, పచ్చిమిర్చి కరివేపాకు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి దీంట్లోని. ఎందుకంటే కిందన మీకు ఐటమ్స్ అన్నీ పైన వేస్తున్నప్పుడల్లా కిందన ఉండిపోతూ ఉంటాయి. దాని బదులు మొత్తం వేసిన ప్రతి ఐటెంకి మనం కింద మీద కలుపుతుంటేనే ఏది వేసినా మొత్తం అంతటికీ పడుతుందండి. అందుకోసం అది. అలాగే దీనికి మనం ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, అది ఒక స్పూన్స్ ప్రకారం అయితే ఒక 1 స్పూన్ కంప్లీట్గా వేయాలి. నాకు అది పౌచ్ కాబట్టి పౌచ్ నుంచి వచ్చిన దాంట్లో కొంచెం వేసానండి. దాని మీద మళ్ళీ కొంచెం జీలకర్ర వేసి మళ్ళీ ఏ ఐటెం వేసినా కలపాలని చెప్పాను కదండి, అది కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు అంటే చిన్న టేబుల్ స్పూన్ పసుపు. ఇక్కడ కారం తినేవాళ్ళు ఎవరైనా ఎక్కువగా ఉంటే ఇంకొంచెం కారం ఎక్కువ వేసుకోండి. మేము మీడియం కారం తింటా కాబట్టి అంతవరకే వేసానండి కారం. అది వేసి మళ్ళీ అంటే అది పచ్చికారం కదండి, అంటే మనం ఇంట్లో ఆడించుకున్నది కాకుండా ప్యాకెట్స్, ఆశీర్వాద ప్యాకెట్స్ అవి ఉంటాయి అది కదా. సో ఆ ఘాటు అవి కొంచెం మళ్ళీ అంతటికి పట్టాలని చెప్పి శుభ్రం కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లోనే మనకు కావాల్సిన మొత్తం పులుసుకు కావాల్సిన ఉప్పు అంతా ఇప్పుడే వేసేసుకుంటామండి. వేసుకోగానే ఉప్పు వేయంగానే జనరల్గా మళ్ళీ కింద మీద అంటూ అదే మాడుతూ ఉంటుంది. సో శుభ్రంగా కలుపుకోండి. కలపంగానే ఇందాక మనం ఫైన్ పేస్ట్ చేసాం కదండి గ్రైండింగ్, ఆ పేస్ట్ వేసి అందులోనే అంటే ఆ మిక్సీ జార్నే శుభ్రంగా 1 లీటర్ దాకా ఇంచుమించు, లేకపోతే ఒక 750 ml, ముప్పావు లీటర్ నుంచి లీటర్ నీళ్ళ వరకు చక్కగా మిక్సీనే కడుగుతున్నట్టు లేకపోతే తొలుస్తున్నట్టు చేసి ఆ వాటర్తో ఆ పేస్ట్ని మొత్తం ఇందులో వేసి శుభ్రం కలుపుకోవాలండి. మనం అంటే ఆ పేస్ట్ ఒకటే వేస్తే అడుగంటిపోతుంది. సో ఇమ్మీడియట్గా వాటర్ కూడా వేసుకొని చక్కగా బాగా కలపాలి. కలిపి ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టి మరగనివ్వాలి మీడియం ఫ్లేమ్లోనే. చూడండి 2 మినిట్స్కి మీకు అక్కడ ఒక హింట్ లాగా వస్తుంది, చిన్న బుడగలు చక్కగా మరుగు స్టార్టింగ్ మరుగు వస్తుందన్నమాట. ఆ కొంచెం ఫస్ట్ ఇనీషియల్ మరుగులోనే 2 మినిట్స్ మరుగుతున్నప్పుడే మనం ఇందాక వేచి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకొని శుభ్రంగా కలుపుకొని అదేంటి కొత్తిమీర మనం చాప్ చేసి కొంచెం వేసుకుంటామండి. చక్కగా వేసి మళ్ళీ శుభ్రంగా కలుపుకోవాలి. ఇలా కలిపి మరిగిన దాంట్లో లాస్ట్ హింట్ ఏంటనంటే ఇంత పిసరు బెల్లం తురుమండి. నేనైతే బెల్లం పౌడరే కొనేస్తాను, ఆర్గానిక్ బెల్లం పౌడర్ అదే వేసుకుంటాను. లేదు అంటే కొంతమంది కావాలంటే మీరు బెల్లం తురిమి వేసుకున్న ప్రాబ్లం లేదు. నేనైతే బెల్లం పౌడర్ కొనేసి ఉంచుకుంటాను. సో వేసి ఇంకొక 2 మినిట్స్ ఒక పొంగు మళ్ళా వచ్చే వరకు ఉంచుకొని చక్కగా దించేసుకొని దాని మీద మళ్ళీ కొత్తిమీర జల్లి, అదే ఏంటంటారు గార్నిషింగ్ చేసి చక్కగా ఆపేసుకొని వేడి వేడి అన్నంతో తినండి. ఎక్కడ లేని అసలు జిమ్ అయితే లేచి వస్తుందండి. మేమైతే ఆ రోజు కూర్చున్న దగ్గర నుంచి లేచే వరకు వీటితోటే శుభ్రంగా అన్నం తిన్నామండి. దీనికి సైడ్ డిష్గా అప్పడాలు ఒకటి వేచుకున్నాము. సో అప్పడాల కాంబినేషన్తో అయితే ఈ చిట్టి ఉల్లిపాయల పులుసు అయితే మాత్రం అదరహో అండి. మీరు కూడా ట్రై చేసి కింద ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఉంటానండి.